కొండాపురం మండలం వెలిగేళ్ల గ్రామం దగ్గర దాదాపుగా పద్నాలుగు మందిని క్యారీ చేస్తున్న ఆటో ఒకటి అందరూ కూలి పనికి వెళ్ళేవాళ్ళు పేదవాళ్ళు అందరూ ట్రాక్టర్ ఒకటి హిట్ చేయడం జరిగింది ఇప్పుడున్న ప్రాథమిక సమాచారం ప్రకారం ట్రాక్టర్ ఎర్ ఫాల్ట్ కింద ఉంది ఆ రాంగ్ సైడ్ ఇచ్చి కొట్టినట్టున్నాడు అదొకటి పోలీసులు చూస్తున్నారు ఒకరు చనిపోయారు ఇంకొకరికి సీరియస్ గా ఉంటే నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్ కి తరలించడం జరిగింది ఇంకా కొంతమందికి ఇంజరీస్ అని సివియర్ ఇంజరీస్ అయినాయి వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళని కూడా చూడడం జరుగుతుంది ప్రతి ఒక్క ఫ్యామిలీకి అండగా ఉండడం జరుగుతూ ఉంది వాళ్ళ కొడుకుతో మాట్లాడడం జరిగింది నేను మా ఫ్యామిలీకి అండగా ఉంటాను అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దృష్టి కూడా తీసుకెళ్తాం ఈ యాక్సిడెంట్ కేసు మల్టిపుల్ ఇంజరీస్ ఉన్నాయి కాబట్టి ఒక ఏడెనిమిది మంది ఇంపాక్ట్ ఉంది సీరియస్ ఇంపాక్ట్ ఉంది అలాగే నేను ఉదయగిరి నియోజకవర్గ ఆటో వాళ్ళకి కానీ లేకపోతే మన ప్రజలకు కానీ అందరికీ తెలియజేసుకునేది ఏంటంటే నేను కూడా చాలా సార్లు చూడడం జరిగింది ఒక్కొక్క ఆటోలో పద్నాలుగు కాదు ఇంకా ఎక్కువ మందిని కూడా చూడడం జరిగింది చాలా సార్లు వాన్ చేయడం కూడా జరిగింది మందిని క్యారీ చేయమాకండి చేయకూడదు అని చెప్పి ఆటో కెపాసిటీని బట్టి క్యారీ చేయండి ఏదన్నా ఒకరో ఇద్దరు ఎక్కువ చేయాలి కానీ మరి పద్నాలుగు మందిని పెట్టి ఏ రోజున ఏం జరగదు తెలియదు ఎవరైతే తెలియదు ఆటో అయినా ఒక్కోసారి పక్కకు పడిపోయే పరిస్థితి ఉంటుంది రోడ్లు బాగాలేక చేయొద్దని మాట మాటికి చెప్తా ఉన్నాను అది డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నేను క్లియర్ గా ఒకసారి మీరు చూస్తానండి ఇన్స్ట్రక్షన్స్ నేను కూడా ఆగే రోడ్డు రోడ్డు మీద చాలా సార్లు చెప్పడం జరిగింది సో ఎప్పటికైనా కూడా ఇది ఇబ్బందికరమైన వాతావరణం ఇది వాళ్ళందరికీ నా ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటూ ఆ చనిపోయిన ఆమె కుటుంబానికి ఇంకొకరు గవర్నమెంట్ హాస్పిటల్ లో ఉన్న నెల్లూరులో ఆమెకి ఏం మానిటర్ చేసి దగ్గరుండి చూడడం జరుగుతూ ఉంది మిగతా వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ కానీ నేను గాని అందరం అండగా ఉంటాం అలాగే మన డిఎస్పీ గారు కానీ ఆర్డీఓ గారు గాని ఇమీడియట్ గా మనం చెప్పడం జరిగింది వారు కూడా వచ్చి దీన్ని మానిటర్ చేస్తా ఉన్నారు కుటుంబానికి వాళ్ళ కుటుంబానికి ఆమె కుటుంబానికి నేను ఆర్థిక సహాయం చేస్తాను మా చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఒక ఇరవై వేలు నేను ఆర్థిక సహాయం చేస్తాను ప్లస్ నేను బాబు గారి దృష్టికి తీసుకెళ్లి రిలీఫ్ ఫండ్ నుంచి నేను సహాయం చేయిస్తాను కుటుంబానికి అండగా ఉండడం జరుగుతుంది